దాని కన్యకలు దుఃఖాక్రాంతులైరి, అది వ్యాకులభరితురాలాయెను. దాని విరోధులు అధికారులైరి, దాని శత్రువులు వర్ధిల్లుచున్నారు. దాని అతిక్రమము విస్తారమై యెహోవా దానిని శ్రమపరచుచున్నాడు. విరోధులు దాని పసిపిల్లలను చెరపట్టుకొని పోయిరి. సీయోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయెను. దాని అధిపతులు మేతలేని దుప్పల వలె ఉన్నారు. వారు బలహీనులై తరుమువారి ఎదుట నిలువలేక పారిపోయిరి. యెరూషలేము పూర్వకాలమున తనకు కలిగిన శ్రేయస్సును అంతటిని జ్ఞాపకం చేసుకొనుచున్నది. దానికి కలిగిన శ్రమానుభవ కాలమునందు సంచార దినములయందు సహాయం చేయువారెవరును లేక దాని జనము శత్రువుల చేతిలో పడినప్పుడు విరోధులు దాన్ని చూచి విశ్రాంతి దినములను బట్టి దాన్ని అపహాస్యము చేసిరి. యెరూషలేము ఘోరమైన పాపం చేసెను, అందుచేతను అది అపవిత్రురాలాయెను. దాన్ని ఘనపరిచిన వారందరూ దాని మానమును చూచి తృణీకరించెదరు. అది నిట్టూర్పు విడుచుచు వెనుకకు తిరుగుచున్నది. దాని అపవిత్రత దాని చెంగుల మీద ఉన్నది. దాని కడవరి స్థితిని అది జ్ఞాపకం చేసుకొనక ఉండును. అది ఎంతో వింతగా హీనదశ చెందినది. దానిని ఆదరించు వాడొకడును లేకపోయెను. యెహోవా శత్రువులు అతిశయించుట చేత నాకు కలిగిన శ్రమలు దృష్టించుము. దాని మనోహరమైన వస్తువులన్నీ శత్రువుల చేతిలో చిక్కెను. నీ సమాజంలో ప్రవేశింపకూడదని ఎవరిని గూర్చి ఆజ్ఞాపించితివో ఆ జనముల వారు దాని పరిశుద్ధ స్థలమున ప్రవేశించి ఉండుట అది చూచునే ఉన్నది. దేవుడి లేఖన భాగం దీవించును.
2వ అధ్యాయం వరకు మీ కృప చొప్పున ధ్యానించుకోవడానికి మీ యొక్క కృపను సహాయం దయచేస్తున్నారు. చివరికి ఎన్ని కష్టాలు అనుభవించినా యిర్మీయాకు నా ప్రభా క్షేమ స్థితిని మీరు ఇచ్చారు. దేవా నా తండ్రి, ఎన్ని బాధలు అనుభవించినా నీ బిడ్డలకు ఖచ్చితంగా చివరికి క్షేమ స్థితిని ఇస్తారు. కానీ అదే అన్యులైతే నా ప్రభా క్షేమ స్థితిని పొందుకొని చివరికి దేవ భయానకమైన స్థితిలో అగ్ని జ్వాలలో పడి నా ప్రభా కాలి నరకంలో దేవ నా తండ్రి వారి జీవితం మాత్రం నశించకపోక ముందే ఇలాంటి కాల సమయంలో విలాప వాక్యములు మాత్రమే వింటున్నప్పుడు మా బ్రతుకులు సరి చేసుకోవడానికి మీ కృపాసాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నా. దేవా, మీరు మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో అది గుర్తించడానికి మీ కృప దయచేయండి. మీరు చేసిన మేలులో దేనిని మరొక కృతజ్ఞత చెల్లించడానికి మీ కృప దయచేయగాక. ఈ రోజు మా తండ్రి విలాప వాక్యం మేము ధ్యానిస్తుండగా యెరూషలేము యొక్క నా ప్రభ నా తండ్రి మరి ఆ యొక్క బాధ వేదన రోదన మేము చూసినప్పుడు తండ్రి అలాంటి పరిస్థితి మాకు రాకుండా ఉండడానికి జాగ్రత్త పడడానికి జ్ఞానం కలుగ చేయుగాక.
దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ఈ దినమందు ఎగ్జామ్ రాసిన ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి ఎగ్జామ్ లో మా తండ్రి దేవా ఘనమైన విజయాన్ని మీరు అనుగ్రహించేందుకు మేము స్తుతిస్తున్నాం. అలాగే మహి నా ప్రభ నా తండ్రి నీకు మహిమకరమైన విధానంలో మా తండ్రి ఎగ్జామ్ రాసి దేవా ఆ బిడ్డకు మీరు ఇచ్చిన ఆర్థిక సహాయంలో ఎంత స్తుతించా కూడా తక్కువే. దేవా నా తండ్రి ప్రతి శుక్రవారం ఆ బిడ్డ నిన్ను ఘనపరుస్తుంది చిన్న వయసులో, అందుకు మేము స్తుతిస్తున్నాం. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ఇక్కడ చిన్న బిడ్డలు కూడా నా ప్రభా లేఖన భాగాలు నేర్చుకొని నా తండ్రి తెలియజేసిన విధానం బట్టి మేము స్తుతిస్తున్నాం. యవ్వన బిడ్డలు కూడా నా ప్రభా తమ యవ్వన జీవితాన్ని మీకు సమర్పించి హృదయం అంతా నీ వాక్యంతో నింపుకోవడానికి మీ కృపాస్థానం దయచేయమని ప్రార్థిస్తున్నా. వాక్యమే మా తండ్రి దేవా పాపం చేయకుండా వారిని కాపాడుతుందని తండ్రి బిడ్డలకు మేము తెలియజేస్తున్న విధానం బట్టి మేము స్తుతిస్తున్నాం. తండ్రి అయిన దేవా మీకే వందనాలు చెల్లిస్తున్నా. చదవన లేఖన వారిని ఆశించి విరిచి మా అందరి జీవితాలు మీరు ఫలింపచేయండి. దేవా కనికరించండి, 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 కనికరించమని ప్రార్థిస్తున్నా. దేవా వారి పంట పొలమును మీరు ఆశ్రయించండి. గొంగళి పురుగు నుంచి, చీడ పురుగు నుంచి, చిత్తపడి నుంచి దేవా మీరు విడిపించే దేవుడ ప్రభా స్తోత్రం. దేవా కనికరించండి, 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 కనికరించమని ప్రార్థిస్తున్నా. డిఎస్సి ఎగ్జామ్ రాసే బిడ్డలందరూ కూడా మీరు కనికరించువా. విలాపం అంటే చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు? కరెక్ట్. విలాపం అంటే దుఃఖం, విలపించుట అంటే కదా. ఎందుకు అలా విలపిస్తున్నావు సీయోను కుమారి, ఎందుకు విలపిస్తున్నావు? మగ్దలేనే మరియను అమ్మా నువ్వు ఎందుకు ఏడ్చుచున్నావు అన్నారు. ఎవరన్నారు? మళ్ళీ చెప్పాలా? ఎందుకు ఏడ్చుచున్నావు? ఆమె యొక్క విలాపం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క యెరూషలేం అంతా కూడా దేవునికి విరోధమైన పాపం చేసినందుకు యెరూషలేములో వచ్చేటటువంటి భయంకరమైన శిక్షణ గురించి దేవుడు తెలియజేస్తున్నాడు. అక్కడ మగ్దలేనే మరియా ఎందుకు ఏడ్చిందంటే యేసయ్య కోసం ఏడ్చినారు, దేవుని కోసం. వీళ్ళు దేవుని కోసం కాకుండా దేవునికి విరోధంగా యెరూషలేము పాపం చేసింది. యెరూషలేం అంటే యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు. దేవుడు ఆ యొక్క భయంకరమైనటువంటి ఇనుప కొలిమిలో నుంచి, చీకటిలో నుంచి, ఐగుప్తు దాసత్వం నుంచి, కఠినమైనటువంటి ఆ యొక్క కష్టం నుంచి వాళ్ళని బయటకు తీసుకొస్తారు. వాళ్ళ కష్టంలో నూరంతల ఫలితం ఇంకా ఎక్కువనే దేవుడిస్తే అది మర్చిపోయి గర్విష్ఠుడై దేవునికి విరోధంగా పాపం చేస్తారు. అందుకని అక్కడ దేవుడు అగ్ని దాచి పెట్టుకున్నాడు. అందుకే ఈ రోజు మన ధ్యాన అంశం ఏంటంటే అగ్ని జ్వాలలు. ఏంటి చెప్పండి? మళ్ళీ చెప్పాలా? మళ్ళీ చెప్పాలా? తండ్రి అయిన దేవునికి తప్ప ప్రపంచంలో దేవతలు అనబడే వాళ్ళకి ఎవ్వరికి పేరు లేదు దహించు అగ్ని. దేవుని పేరు ఏం పేరు? దహించు అగ్ని. అయితే దహించు అగ్ని అయినటువంటి ఈ దేవుడు దేనికి దహిస్తాడు, ఎవరిని దహిస్తాడు, ఎందుకు దహిస్తాడు అంటే ఒకటే, దేవుని యందు భయభక్తి లేకుండా ఉంటే. ఇందాక అక్కడ యోవేలు 1వ అధ్యాయం కూడా సేమ్ ఇదే. యోవేలు 1వ అధ్యాయంలో దేవునికి విరోధంగా చేసిన వాళ్లకు భయంకరమైన అంగలార్పు, అంగలార్పు అన్నా, విలాపం అన్నా, దుఃఖమన్నా, ఏడుపన్నా, వేదనన్నా, రోదనన్నా అన్ని కూడా ఇవే. అందుకే యిర్మీయా ఈ యొక్క విలాప వాక్యంలో గురించి ఇక్కడ మనం చూస్తే యిర్మీయా ముందే రాస్తాడు, ఈ విలాపం వస్తుంది కాబట్టే రోదన చేయి స్త్రీలను పిలవనప్పుడు, యుక్తిగల స్త్రీలను పిలవనప్పుడు వాళ్ళకి ఏం నేర్పించాలంట చెప్పండి త్వరగా. కరెక్ట్ మీరు చెప్పింది, గట్టి చెప్పండి. అంగలార్పు విద్య ఎన్నిసార్లు చెప్పినా కానీ మర్చిపోతున్నారు. అంగలార్పు విద్య అనేది అది కూడా ఒక విద్య, మహోన్నతుని విద్య. మహోన్నతుని విద్య నేర్పించాలి, అంగలార్పు విద్య. ఈ రెండే స్పిరిచువల్ గా మనం నేర్చుకోవాల్సిన విద్య. ఆ యొక్క మహోన్నతుని యొక్క విద్య నేర్చుకునే వాళ్ళు అంగలార్పు విద్యలోకి వెళ్ళిపోరు. మహోన్నతుని విద్య సరిగా నేర్చుకోకపోతే అంగలార్పు విద్యలోకి వెళ్ళి దేవునికి విరోధమైనటువంటి విధానంలో శిక్షకు గురైపోతారు. అప్పుడు ఏడిస్తే ఏం ప్రయోజనం? ఇక్కడ చూడండి, దేవుడు ఎంత చెప్పినా కూడా వాళ్ళు విన్నారు. అందుకే జనభరితమైన పట్టణం ఎట్లు ఏకాకే దుఃఖాక్రాంతమైన జనభరిత. యెరూషలేములో చాలా మంది ఆ యొక్క యెరూషలేములోకి వచ్చి నివాసం చేసేవారు. యెరూషలేము యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయండి అని కీర్తనకారుడు దావీదు ముందే రాశాడు ప్రవచన రూపకంగా. ఎందుకంటే యెరూషలేము పట్టబడుతుందని, యెరూషలేము ఘోరమైన పాపం చేస్తుంది అని తెలిసే యెరూషలేము క్షేమంగా ఉండాలంటే పాపం చేయకుండా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. కారణం దేవుడు దహించండి. అందుకే నేను 1 నుంచి 10 దాకా చదివించా, 8వ వచనం చదవండి. విలాప వాక్యంలో 1:8.
యెరూషలేము ఘోరమైన పాపము చేసెను.
యెరూషలేము ఘోరమైన పాపము చేసెను. ఇలాంటి కాలంలో నువ్వు ఘోరమైన పాపంలో ఎవరైనా ఉంటే మైకు ద్వారా వినేవాడు, వాట్సాప్ లో యూట్యూబ్ లో వాక్యం చూసే వాళ్ళు ఎవరైనా కానీ ఘోర పాపం చేస్తే ఈ 1వ అధ్యాయం కాదు, ఈ యొక్క విలాప వాక్యం 3 అధ్యాయంలో భయంకరమైన ఉగ్రత ఉంది. దాన్ని మనం తెలుసుకోవాలి. దేవుడు దహించు అగ్ని. అందుకనే ఘోరమైన పాపం చేసింది కాబట్టే అదేమైపోయిందంట, అది అపవిత్రురాలైంది. దాన్ని ఘనపరిచిన వారందరూ దాని మానవులు చూసి దాన్ని తృణీకరించుదురు. అంటే ఎంతగా యెరూషలేమును దేవుడు కోరుకున్నాడో ఆ యొక్క యెరూషలేము యొక్క దేవాలయం అంతా పడగొట్టబడింది. ఇప్పుడు అంగలారుస్తున్నారు చాలా మంది. ఆ యెరూషలేం ఒక్క వాల్ మాత్రం ఉంది. అక్కడ పోయి ఎప్పుడు ఏడుస్తూ ప్రార్థన చేసి అది కన్నాలు ఉంటాయి, అంటే రంధ్రాలలో ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతూ ఉంటారు. చాలా మంది మీరు చూస్తుంటారు టీవీలో కూడా యెరూషలేం గోడల్లో ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టి విహారయాత్రకు వెళ్ళిన వాళ్ళంతా ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టి అంగలారుస్తుంటారు. అది వీపింగ్ వాల్ అంటారు, దాని పేరు కూడా వీపింగ్ వాల్, ఏడ్చేటటువంటి ఆ యొక్క గోడ.
ఇక్కడ కూడా ఎందుకు అంటే దేవుని యొక్క ఉగ్రత. కారణం ఏంటంటే దేవుడు ముందే చెప్పారు ఆయన దహించు అగ్ని అని. తర్వాత ఆదికాండం 19వ అధ్యాయంలోనే మొదట మనం చూస్తాం. మొదట ఎప్పుడు దేవుని యొక్క అగ్ని అక్కడికి వచ్చింది అంటే 19వ అధ్యాయం చదవండి. ఆదికాండం 19, 24, 25. త్వర త్వరగా చెప్తాను రెఫరెన్స్లు మీరు.
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా నుండి
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా నుండి గంధకములు, అగ్ని గంధకములు, గంధకములు మండే అగ్ని గంధకాలు కురిపిస్తారు.
గంధకమును
అదంతా నాశనం. ముందే చెప్పాను, నేను సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేయబోతున్నాను అంటే పాపం అబ్రహాం బెచ్చేస్తాడు. బెచ్చేస్తాడు కాబట్టి అబ్రహాం యొక్క విజ్ఞాపనకు లోతు కుటుంబాన్ని క్షేమంగా బయటకు తీసుకొస్తారు. కానీ ముగ్గురు మాత్రమే, అందరూ నాశనం అయిపోతారు. ఎంత కారణం? ఈ సొదొమ గొమొర్రాలో చిన్న పిల్లలు మొదలుకొని 100 ఏళ్ల వయసు వాళ్ళు కూడా పాపం చేస్తున్నారు. అందుకని భయంకరమైన పాపం, వ్యభిచారం, భయంకరమైన నరహత్యలు, భయంకరమైనటువంటి మరి పురుషులు పురుషులు, స్త్రీలు స్త్రీలు, చిన్న పిల్లలు పెద్ద వాయు వరుసలు లేని విధానంలో వాళ్ళు చేసే పాపం దేవునికి అసహ్యం. అందుకే మొత్తం టోటల్గా ఇప్పుడు అక్కడ ఎవ్వరు అది కట్టకూడదు అని చెప్పి దేవుని యొక్క అగ్ని ఎవ్వరు కూడా కట్టారు అక్కడ. అక్కడ ఇప్పటికీ అగ్ని ఆ యొక్క గంధకము ప్రపంచంలో ఇప్పుడు దొరకదు. అది పైనుంచి వచ్చిన గంధకం, చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కొంతమంది దాన్ని చూసి రీసెర్చ్ చేస్తున్నారు కూడా అక్కడికి పోయి చాలా మంది. అందుకనే మనం చాలా దేవుడు ఎంత ఉగ్రుడు అంటే అంత ఉగ్రత కుమ్మరిస్తారు. ఆ ఉగ్రత అగ్నికి మనం గురి కాకుండా చూసుకోవాలి. తర్వాత ఇదే దేవుని యొక్క అగ్ని మంచి కూడా ఉపయోగపడుతుంది. 22వ అధ్యాయం ఆదికాండం 7వ వచనం. మనం దేవుని యొక్క అగ్ని ద్వారా మేలు పొందుతున్నామా శాపం?
ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో,
ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాంతో నా తండ్రి అని
నా తండ్రి అని పిలిచెను, నా తండ్రి అని పిలిచెను. అందుకతడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడతడు, నిప్పును కట్టెలను ఉన్నవి గాని
నిప్పులు కట్టెలు ఉన్నవి కానీ
దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడిగాడు.
దహన బలి, దహించే బలి గొర్రెపిల్ల ఏదంటాడు. తర్వాత దేవుడే ఆ యొక్క గొర్రెపిల్ల దహింప చేస్తాడు. మొదటిగా అగ్ని గంధకాలతో ఆ సొదొమ గొమొర్రా నాశనం చేస్తారు. ఇక్కడనేమో ఒక వ్యక్తి అంటే ఇస్సాకును మరణం నుంచి జీవులకు, మరణమును చంపివేసి జీవాన్ని అక్కడ ఇస్తున్నారు. మరణము అగ్ని ద్వారా కాల్చబడింది, చంపివేశారు. మరణమును చంపివేసి ఇస్సాకుకు అక్కడ జీవం ఇచ్చాడు. సేమ్ అదే జీవము మనకంతా కూడా దేవుడు నూతన జీవాన్ని ఇవ్వడానికి కృప దయచేస్తాడు. అంటే నోవహు వరకు కూడా ఆ యొక్క పాపం అనే మరణం అక్కడ మరణించింది. తర్వాత ఇస్సాకు ద్వారా, ఇస్సాకు వంశం నుంచి యేసు ప్రభుల వారి ద్వారా నిత్య జీవం దేవుడు మనకిచ్చాడు. మరణంలో మృంగివేయబడింది అక్కడ. హల్లెలూయా.
హల్లెలూయా. అలాగే మనం చూస్తే నిర్గమకాండం 3:2లో కూడా అక్కడ కూడా ఏముంది తెలుసు కదా మీకు? ఏముంది? మండే జ్వాల. కానీ మండే జ్వాల అక్కడ హాని చేయలేదు. ఏం చేసింది? మేలు చేసింది మండే జ్వాల. అది అగ్ని మండుచున్నది కానీ జ్వాల ఆ యొక్క చెట్లు ఏమీ అయ్యిందో కాలిపోలేదు. సేమ్ మోషే కూడా ఇదిగో నీకు నేను తోడుగా ఉన్నాను, నువ్వు ఒంటరిపై వచ్చావు, ఏకాకి అయిపోయినాడు. ఇక్కడ కూడా జన భరితమైన పట్టణం యేసు ఏకాకి అయినా అంత మందిలో ఉన్నటువంటి మోషే తను ఏకాకి అయిపోయినాడు. నువ్వు ఏకాకైనా దేవుని వైపు చూస్తే దేవుని అనేక జనములను మరి అనేక జనములు నడిపించే పాత్రగా చేస్తానని అక్కడ పరిశుద్ధాత్మ అగ్ని మేలు చేసింది మోషే. దేవుని యొక్క మేలును అక్కడ మోషే చూడగలిగినాడు. ఆయన దహించు అగ్ని అని, అదే అగ్ని మంచిని కాపాడుతుంది, చెడును లయం చేస్తుంది అన్న విషయాన్ని అక్కడ నిర్గమకాండం 3:2లో మనం చూస్తాం. తర్వాత నిర్గమ మనం చూస్తే 9వ అధ్యాయము 24, 25 చదవండి. నిర్గమ 9.
అలాగు వడగండ్లును వడగండ్లతో కలిసిన పిడుగులును బహుబలమైన వాయెను.
అలాగు.
ఐగుప్తు దేశమందంతటను.
ఆ పిడుగు అంటే అది అగ్ని రవ్వలు. మీకు తెలుసా తెలీదా? తెలుసు కదా. పిడుగు అంటే ఒక విధమైనటువంటి మేకు, బంగారు మేకు. ఒకరెవరో చూసి దాని గురించి వర్ణించారు. పెద్ద మేకు అంట, అది బంగారుతో ఉంటుందంట. అది కొన్ని వేల కిలోమీటర్ల లోపలికి భూమి కింది భాగంలో దిగుతారు. అది ఎక్కడ టచ్ అయితే అక్కడ కాలిపోతుంది. ఆ పిడుగు అది పెద్ద పెద్ద రాళ్ళని అనుకుంటుంటారు మనం, కాదు అది. అయితే అది ఏ చెట్టుకి ఇట్లా అంత దూరం అక్కడ ఎక్కడో పడింది అనుకోండి కొత్త బస్ స్టాండ్లో, ఇక్కడ ఉన్న చెట్లు కూడా కొన్ని కొన్ని కాలిపోతుంటాయి. అంత పవర్ ఉంది దేవుని యొక్క అగ్ని అంటే చాలా. అందుకని ఇక్కడ ఎంత ఇదిగా దేవుని యొక్క అగ్నికి మనం గురి కాకుండా మనం ఉండాలి. అదే మనం చూస్తే నిర్గమ 13వ అధ్యాయం 21, 22 చదవండి.
వారు పగలు రాత్రియు ప్రయాణం చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై
పగలు మేఘ స్తంభం, రాత్రి అగ్ని స్తంభం వాళ్ళలో ఉంది. కానీ వాళ్ళకి ఏమైనా హాని వచ్చిందా? కాలేదు. అంటే దేవుని యందు భయభక్తి కలిగి దేవుని మాటకు లోబడి దేవుని ఆజ్ఞల్లో మనం ఉంటే అగ్ని మేఘ స్తంభం మన మధ్య ఉన్నా కూడా చీడ పురుగులను అది దహింపజేస్తే శత్రువుకు అదే అపజయము, మనకైతే విజయమే. చూడండి, దేవుని పిల్లల మధ్య ఎంత ఇదిగా రాత్రంతా అగ్ని మేఘ స్తంభం ఉంది కానీ ఎవ్వరికి హాని చేయలేదు. పగలు మేఘ స్తంభం, రాత్రి అగ్ని స్తంభం. దేవుడు దహించు అగ్నిగా మనలో ఉంటే మనకెవ్వరికి హాని జరగదు. కారణం మనం దేవుని మాటకు లోబడితేనే. అదే అక్కడ ఆయన దహించు అగ్ని అయినా దేవుని మాటకు లోబడిన పిల్లలు వెలుగు బిడ్డలుగా దేవుడు చీకటి లైట్ వస్తుంటారు. వాళ్ళకి ఎవ్వరు హాని చేయకుండా ఆ యొక్క వాళ్ళ అరణ్య ప్రాంతంలో వెళ్తున్నప్పుడు ఏ యొక్క క్రిమి మరి వాళ్ళకు హాని చేయకుండా, ఏ పురుగు మనకి హాని చేయలేదు, ఏ పాములు కానీ తర్వాత ఇంకా విష సర్పాలు కానీ కానివ్వండి, లేకపోతే భయంకరమైన అడవి మృగాలు ఎవరు ఏమి హాని చేయకుండా వాళ్ళని సేవ్ చేసింది ఈ యొక్క అగ్ని యొక్క స్తంభం. అందుకనే మనం జ్ఞాపకం చేస్తాం. రాత్రి అన్న అయితేనే పులులు అవన్నీ కూడా ఇంకా ఏవేవైనా తిరుగుతూ ఉంటాయి, మనకు తెలుసు. అయితే దేవుడు అలాగా వాళ్ళని కాపాడినాడు. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు మనతో ఉంటే దుష్ట శక్తులన్నీ కూడా లయపరుస్తాడు. తర్వాత మనం చూస్తే నిర్గమ 19:18, నిర్గమ 19:18.
యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున.
యెహోవా అగ్నితో
అగ్నితో దేవతలనే పడేవాళ్ళు ఎవ్వరిలాగా అగ్నిలాగా దిగి వచ్చినట్టుగా మనకు ఆధారాలే లేవు. మీరు ఎన్ని గ్రంథాలన్నా చదవండి, అగ్నితో పలానా దేవుడు దిగి వచ్చినాడని అస్సలు లేదు. ఊరికే వాళ్ళు అగ్నిదేవుడు అంటుంటారు, వాళ్ళకు వాళ్ళుగా పెట్టుకున్నారు. కానీ ఇక్కడ అగ్ని దేవుడు అక్కడ అగ్ని ద్వారా సీనాయి పర్వతం నుండి దిగి వచ్చినాడు. కానీ మోషేకు హాని కలగాల. అగ్నితోనే లేఖనాలు రాశాడు. ఈ 10 ఆజ్ఞలు అగ్నితోనే 10 ఆజ్ఞలు వచ్చాయి, అగ్నితోనే లిపి అయింది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఆయన వాక్యం అంటే అది మండించేది. వాక్యం అంటే మండించేది, మండుతూ ప్రకాశించు దీపమైనాడు యేసయ్య. యేసయ్యనే వాక్యం, వాక్యమే యేసయ్య. ఆ వాక్యము మండుతూ ఉంటుంది, ప్రకాశిస్తుంది. కానీ ఎవరిని దహింపచేయదు, పాపమును దహింపచేస్తారు, పాపం లయపరిచేది. అందుకే ఇందాక నేను ఆ మాట పలికించాను మీకు. తర్వాత 32:20, నిర్గమ 32:20.
మరియు అతడు వారు చేసిన ఆ దూడను తీసుకొని అగ్నితో కాల్చి పొడి చేసి నీళ్ళ మీద చల్లి ఇశ్రాయేలు చేత దాన్ని త్రాగించెను.
ఇది ఉగ్రత. అప్పుడు చేస్తున్న ఆ విగ్రహ అఖిల్ పెట్టింది ఈరోజు. నేను అసలు ఈ వాక్యం చెప్తానని అఖిల్ తెలియదు. అక్కడ వాళ్ళు దూడను విగ్రహం చేసుకొని అలాగ వాళ్ళు చేశారు. అంటే దేవుడి ఉగ్రత, దేవుడి కోపం వస్తే అదంతా కూడా పొడి చేసి మళ్ళీ వాళ్ళకి ఇశ్రాయేలు తాగిస్తారు. అప్పుడు అహరోను చేసిన అవివేకం పనికి ఇప్పుడు మన క్రైస్తవులు కూడా ఏం చేస్తారంటే విగ్రహారాధన చేస్తున్నారు. ఎలాగ విగ్రహారాధన అంటే ఏవేవో బొమ్మలు పెట్టి వాటికి వ్రతాలు చేస్తుంటారు. యేసయ్య బొమ్మలు పెట్టింటారు, మరియమ్మది బొమ్మలు పెట్టి ఊరేగిస్తుంటారు, ఇంకా ఏదేదో ఊరేగింపు, అవంతా విగ్రహారాధన చేయకూడదు. దేనికి మనం సాగిల పడకూడదు, నమస్కారం చేయకూడదు, కొబ్బరికాయలు కొట్టకూడదు, అవన్నీ చేయకూడదు, చాలా తప్ప. అందుకని దేని రూపంలో నువ్వు చేసుకోకూడదు అనేది వాక్యంలో. అప్పుడు చేశారని మనం బాధపడుతున్నాం, అప్పుడు చేస్తేనే దేవుని ఉగ్రత వచ్చింది అహరోను విషయంలో. అందుకే అక్కడ పరమకాలానికి వెళ్ళలేదు. ఇప్పుడు చేస్తే కూడా పరమ మరి ఆ యొక్క దేవుని సన్నిధికి వెళ్లకుండా నరకానికి వెళ్ళదు. చాలా జాగ్రత్తగా ఉండాలి, దేవుడి యొక్కతో మనం ఆటలాడుకోకూడదు. తర్వాత మనం చూసినట్లయితే ఇక్కడ లేవీయ కాండం 9:24 చదవండి. 9:24, లేవీయా 9.
యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళి బలిపీఠము మీదనున్న దహన బలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేసెను.
యెహోవా సన్నిధి నుంచి అగ్ని బయలు వెళ్ళి బలిపీఠం మీదనున్న దహన బలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేసిన. పైనుంచి అగ్ని దిగి వచ్చింది. ఇక్కడ వేరే అగ్ని వీళ్ళు ఏం పెట్టలేదు.
పైనుంచే అంటే దేవునికి ఆ యొక్క అర్పణ ఇష్టమైంది. దేవునికి అర్పణ ఇష్టమైనప్పుడు పైనుంచి అగ్ని వచ్చి ఆ యొక్క బలి ద్రవ్యాలను స్వీకరించింది. అందుకే ఇక్కడ మనం చూస్తే దేవుని సన్నిధిలో మరి ఏం లేవంట అంటే దేవునికి ఇవ్వాల్సినటువంటి ఆనర్ ఇవ్వటం, అర్పించవలసిన ప్రథమ ఫలములు, తర్వాత తొలి పంట, తర్వాత దశమ భాగములు దేవుని మందిరంలోకి తేవటం లేదు. కాబట్టే నీ పంటలు గొంగళి పురుగులు తినివేస్తున్నాయని యోవేలులో ఉంది చూడండి. ఇందాక చెప్పినాడు అట్లే. సేమ్ వీళ్ళు కూడా దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఇష్టానుసారంగా తినుము తాగుము సుఖించమని ఉన్నారు విలాప వాక్యంలో. అందుకనే యెరూషలేము అపవిత్రమైపోయింది. యెరూషలేం దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క మరి ఆ సహాయం అంతా కూడా బంగారు బొమ్మలు చేసుకొని, బంగారు యొక్క ఆ దేవతల యొక్క ఆర్నమెంట్ పెట్టుకొని వాళ్ళకు దేవునికి విరోధమైన విధంలో పాపం చేశారు. దేవునికి విరోధమైన విధంలో ఆ బంగారు విగ్రహాలంతా కూడా డబ్బు ఎక్కువైపోయి వాళ్ళు బంగారు ఎక్కువైపోయి విగ్రహాలు చేసుకుని వాటిని వాళ్ళు పూజించడం మొదలు పెట్టారు. దేవుని కోపం వచ్చేస్తుంది. అందుకనే అపవిత్రమైపోయింది యెరూషలేము అని మాట్లాడుతున్నారు. ఇప్పటికి కూడా మరి ఫారిన్ కంట్రీ చాలా మంది అడుగుతుంటారు, అక్కడ ఎందుకు హరిరామ హరికృష్ణ అంటున్నారు, వాళ్ళంతా ఫారినర్స్ వచ్చారు, సిగ్గులేదు వాళ్ళకన్నా. దేవుని పిల్లలు అయ్యింది ఇక్కడ భారతదేశం వాళ్ళతో సాంగత్యం చేసి వాళ్ళని పెళ్లి చేసుకుని సేమ్ సొలొమోను కాలంలో ఏం జరిగిందో అదే జరిగింది. అలాంటి వాళ్ళకంతా నరకమే. దేవుని యొక్క దహించు అగ్ని, నిత్య అగ్ని గంధకాల్లో కాల్చబడతారు. మర్చిపోతున్నారు వాళ్ళు. దేవుని ప్రేమను వాళ్ళు తృణీకరిస్తున్నారు. అందుకే విలాప వాక్యంలో అంతా విలాపంలే ఉంది అక్కడ. మనం 10వ అధ్యాయం 1 కూడా చదవండి. లేవి 10:1. లేవి యొక్క
అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని
తమ ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, తమ తమ ధూపార్తులు, ఇది దేవుని నియమించిన అగ్ని. పైనుంచి అగ్ని వచ్చి ఆ యొక్క బలి పశువులంతా దహించిన అంటే ఎవరు? ప్రత్యేకించబడిన అహరోను మోషే వాళ్ళు అర్పణిస్తే అది దేవుడు స్వీకరించాడు. వీళ్ళు పైనుంచి వచ్చిన అగ్నిగా తమ సొంత అగ్నిని నీ సొంత ప్రయత్నాలు చేస్తే ఇలాగనే అయిపోతుంది. నాదాబు అబీహు కోరహు బయట నుంచి తెచ్చినారు అగ్ని. అది దేవునికి విరోధంగా దేవుడు వాళ్ళని ప్రత్యేకించలేదు, ఏర్పాటు చేయలేదు. మనుషుల చేత, మనుషుల మాయాపాయంలో దేవుడు ఏర్పాటు చేయకుండా, ప్రత్యేకించకుండా, ప్రతిష్ఠించకుండా, దేవుడి చేత పంపబడకుండా మనుషుల చేత పంపబడే వాళ్ళంతా కూడా దేవుని కార్యాన్ని ఇలా చేసి దేవుని ఉగ్రతలు అయిపోతారు. అప్పుడు ఆన్ the spot వచ్చింది, ఇప్పుడు దేవుని యొక్క ఉగ్రత రాలేదని రెచ్చిపోతున్నారు చాలా. ఆయన అంటే ఆయన్ని చూస్తున్నారు, ప్రతి దానికి లెక్క చెప్పాలి. దేవుని మందిరంలో ఒక క్రమం అనేది ఉంటుంది. ఆత్మతో శక్తితో నింపబడిన బిడ్డలు నియమించినటువంటి నియమాలు కానీ నిబంధనలు కట్టడలు మీరితే, ఇందాక చెప్పారు కదా, మీరితే దేవుడు ఊరుకోడు, ఎప్పటికైనా అది ఉంటుంది శిక్ష ఇక్కడ. అందుకనే మనం చూడండి చాలా ఉంది అది. మళ్ళీ సంఖ్యాకాండం 11:1 చదవండి. సంఖ్యా 11:1.
జనులు ఆయాసమును గూర్చి సణుగుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా దాని వినినప్పుడు ఆయన కోపం రగులుకొనెను.
రగ్గులు పొంది కోపం వచ్చేసింది వాళ్ళకి. చాలా మందికి ఆడ శిక్ష వస్తుంది. తర్వాత 16:37, సంఖ్య 16:37.
మరియు యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి ధూపార్పణము తెచ్చిన ఆ 250 మందిని కాల్చివేసెను.
ధూపార్పణం తెచ్చిన 250 మంది. అంటే ఈ ముగ్గురికి వచ్చిన చెడు ఆలోచనకు 250 మంది ఏకీభవించినారు. వీళ్ళు తెచ్చిన అగ్ని ఆరిపోయింది. పైనుంచి దేవుని అగ్ని వచ్చి వాళ్ళందరూ కూడా దహింపచేస్తారు. వీళ్ళైతే నెలలు విడిచి ఆన్ the spot అక్కడనే పోతారు. మిగతా వాళ్ళంతా దహించుతారు. దేవునికి విరోధంగా ఏం చేయకూడదు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేయకూడదు. మళ్ళీ మనం చూసినట్లయితే అదే సంఖ్యాకాండంలో మనం చూస్తే 4,700 మంది మనం చస్తారు. 16వ అధ్యాయం చివరిలో మనం చూస్తే తేటగా రాయబడింది. వాళ్ళంతా ఎవరంటే ఇక్కడ వీళ్ళు చనిపోయినందుకు మోషే అహరోను చనుక్కున్నారు. మా వాళ్ళంతా చంపేసి మిమ్మల్ని బట్టే చంపారు, మిమ్మల్ని బట్టే చంపారు, మా వాళ్ళకి శాపం పెట్టారు, మా వాళ్ళకి అది పెట్టారు, ఇది పెట్టారు అని వాళ్ళంతా చనుకుండా కొనుక్కున్న 4,700 మందిని దేవుడు చంపేస్తారు. ఎందులేమో తెలుసు కదా, అది చదువుకోండి కాబట్టి, ఎందుకంటే టైం లేదు. తర్వాత ఆదికాండం 31:20 చదవండి. ఆదికాండం 31:25.
యాకోబు తన గుడారము ఆ కొండ మీద వేసుకొని ఉండెను. లాబానును తన బంధువులతో గిలాదు కొండ మీద గుడారము వేసుకొనెను. అప్పుడు లాబాను యాకోబుతో, నీవేమి చేసితివి? నన్ను మోసపుచ్చి కత్తితో చెరపట్టబడిన వారిని వలె నా కుమార్తెను కొనుకొననేలా?
అదంతా అయిపోయింది, మీరు చదువుకోండి. 37:25 కూడా చదువుకోండి. అప్పుడు ఈ యొక్క యాకోబు బలిపీఠం కట్టి దేవునికి అర్పణ, అప్పుడు దేవుని యొక్క నీచంగా నామం ఘనపరచబడతారు. దేవునికి బలిపీఠము అక్కడ కట్టి బలిని అర్పిస్తారు. దేవునికి ఇష్టమైన అగ్ని, ఇష్టమైన ఇంపైన సువాసయాగం. తర్వాత యెహోషువ 6:24, యెహోషువ 7:15, 25, 26 వచనాలు చదువుకోండి, టైం లేదు. మొదటి రాజులు 18:38, తర్వాత రెండవ రాజులు 1:7 వచనం, 11వ వచనం, రెండవ రాజులు రెండవ అధ్యాయం 11, 16, 17 వచనాలు, రెండవ రాజులు 21:6 వచనం, దానియేలు 3:25 మీకు తెలుసు. తర్వాత యోహాను సువార్త 18:18, అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం 1:10, ఇక్కడ కూడా అగ్ని వంటి నాలుకలు పైనుంచి దిగి వస్తాయి. తర్వాత అపోస్తుల కార్యం 28:13, తర్వాత మొదటి కొరింథీ 3వ అధ్యాయం 12, రెండవ తెస్సలోనికీయులు 1:8, హెబ్రీ 12:29, లాస్ట్న మొదటి పేతురు 4:12 చదవండి. మొదటి పేతురు 4:12 ఏం చెప్తున్నాడు చూడండి.
మొదటి పేతురు 4:12. అగ్నిలాంటి మహాశ్రమలో వస్తే వింత సంభవించినట్టు మీరు భయపడతారు.
ప్రియులారా, మిమ్మును శోధించుటకు
శోధించిన అగ్నిలాంటి శ్రమలు వస్తే భయపడదు. ఈ అగ్నిలో దేవుడు నిన్ను క్షయం చేసి ఆయనకి ఇష్టంగా మార్చుకుంటాడు. కానీ నువ్వు దేవునికి ఇష్టంగా ఉన్నా ఇష్టంగా లేవా? ఇష్టంగా లేకపోతే 3:17 చదవండి. రెండవ పేతురు 3:7, 17 కాదు, 3:7.
అటువలే పురుషులారా, జీవమను కృపావరములో భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటనని భార్యను
అయితే
మూడవ అధ్యాయం.
అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును
అది ఇప్పుడున్న ఆకాశంను భూమి భక్తిహీనుల తీర్పును ఆమె ఎఫెసు చదివింది నాశనమను అది కండ చేయండి.
జరుగు
ఇప్పుడున్న ఎంత తేటగా రాయబడింది రెండవ పేతురు 3:7. అదే ప్రకటన మనం చూస్తే 20 అధ్యాయం 15 వచ్చిన చదవండి లాస్ట్గా 20:15.
ఎవని పేరైనను
ఎవరి పేరును జీవగ్రంథమందు రాయబడకపోతే వాడు ఎక్కడ ఉంటాడు?
అగ్నిగుండములో.
ఉంటాడు. లాస్ట్ దేవుడు మనకు ఆయన దహించు అగ్ని. ఆది కాండం నుంచి ప్రకటన వరకు అగ్ని గురించి రాయబడింది. అగ్ని జ్వాల, అగ్ని జ్వాలలు మనకు మేలు చేస్తున్నాయా? అగ్ని జ్వాలలు మనం దహిస్తున్నాయా? మనమే ఆత్మ పరిశీలన చేసుకుని దేవుడు దహించు అగ్ని అని, ఈ వాక్యమే అగ్ని, ఈ వాక్యం అగ్ని అని ఈ వాక్యం మనలో ఉంటే చీకటి శక్తులన్నీ కూడా లయమైపోతాయి. పాపం చేయవు చేయచాలు. దేవుడి వాక్య భాగం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చివరి ప్రార్థన అక్క పక్క మనలో ప్రార్థన నడిపిస్తాం.
నీకు వందనాలు స్తోత్రాలు నాయన. తండ్రి, ఎవరెవరైతే ఏ ఆపదతో వచ్చినారో నాయన, ఆ ఆపదల్లో తీర్చు తండ్రి. నాయన తండ్రి, ఎందరైతే నేను వేడుకుంటున్నారో నాయన, వాళ్ళని నీ గాయపడిన హస్తంతో ముట్టు తండ్రి. తండ్రి, తండ్రి అయిన దేవుడా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. అవును ప్రభువా తండ్రి, నీ సన్నిధికి నడిపించినందుకు వందనాలు తండ్రి. చీకట్ల నుండి నడిపించినందుకు వందనాలు తండ్రి. నాయన, నిన్నటికి మన్నటికి మట్టి అయిన వాళ్ళు ఉంటారయ్యా ప్రభువా. మేముండి ఇక్కడ ప్రార్థన చేసుకుంటున్నామంటే అంతా నీ చిత్తమే కదా తండ్రి. తండ్రి, ఎవరికి ఏమనుకుంటున్నారో తండ్రి, అది నువ్వే సరి చెయ్యి తండ్రి. నాయన, చదువులలో కానీ నాయన ఏదో పని చేసుకున్నాలని వాళ్ళు ఉంటారయ్యా ప్రభువా. తండ్రి, అంత చూస్తున్న దేవుడవు కదా తండ్రి, నువ్వే చూసి వాళ్ళకి మార్గం ఈ తండ్రి. తండ్రి పరిశుద్ధుడమ్మ నాయన తండ్రి, అక్క వాక్యం కూడా నాయన అందరికీ వినిపించి భాగ్యం చేయి తండ్రి. తండ్రి నాయన, మేము చేసిన పనులు అయ్యా ప్రభువా చూచుతున్నావు కదా నాయన. తండ్రి, తండ్రి, ప్రతి పనిలో నువ్వే ఉండి జరిపించయ్యా, ప్రతి పనిలో ముందుండి జరిపించయ్యా తండ్రి. పరిశుద్ధుడమ్మ నాయన, పరిశుద్ధుడమ్మ నాయన, మా శక్తి కాదు, మా బలం కాదు.